ఏంటంటే రెండు రాష్ట్రాల్లో కూడా, ప్రతి రాష్ట్రంలో కూడా రాష్ట్రాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలు అనేది ఇచ్చింది. ఏంటి, ఆంధ్రప్రదేశ్కి 1 లక్ష ఎకరాలు, తెలంగాణకు 1 లక్ష ఎకరాలు ఆర్గానిక్ వ్యవసాయం చేయించాలి, లేకపోతేనేమో పరంపరాగత కృషి వికాస్ యోజనలో భాగస్వాములను చేయాలి 1,00,000 ఎకరాలని అనేసి ఇచ్చింది టార్గెట్.
అవునండి.
జిల్లాకి ఇంత అని ఉంటాయి. అందరూ ఏంటి ప్రతి జిల్లా నుంచి ఎవరెవరైతే వస్తాయో వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేయించేసి ఇక్కడ ఏంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలకు మనం రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటాము. ఇచ్చుకొని మేము మీరు చెప్పిన పని మేము చేస్తాము. మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము, మళ్ళీ మీరు చెప్పినటువంటి వ్యవసాయం చేయడానికి కూడా మేము సిద్ధం. మాకున్నటువంటి కొన్ని ఎకరాల్లో మేము చేయడానికి మాకున్నటువంటి రైతులతో మేము చేయిస్తాము అనేసి మనం ముందుకెళ్ళచ్చు.
అలా.
మనం ముందుకెళ్తే ఏమవుతుంది అంటే వాళ్ళు వెతకబోయిన తీగ కాళ్ళకు తగిలినట్టు తయారవుతుంది.
అవునండి.
అప్పుడు కాయలు కోసుకుంటారు కదా,
అవునండి.
ఏంటి బెరకాయలో లేకపోతే కాకరకాయలో లేకపోతే బుడం దోసకాయలో కోసుకుంటారు కదా. ఆ విధంగా వాళ్ళు కోసుకోవడానికి వీలు అనేది దొరుకుతుంది. ఈజీ పని ఈజీ అయిపోతుంది.
అవునండి. మార్కెటింగ్ పీరియడ్.
నేను ఇక్కడ మా కలెక్టర్ గారిని కలుద్దామని నేను అనుకున్నాను. మా కలెక్టర్ గారే ఎందుకు, వ్యవసాయ శాఖ కమిషనర్ అండ్ చీఫ్ సెక్రటరీలను కలవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. రాష్ట్రం మొత్తం మీద మన వాళ్ళే ఉంటే గనక ఫస్ట్ మొదటి సంవత్సరం మేము చేస్తాము, తర్వాత సంవత్సరం నుంచి మేము మీరు చెప్పిన విధంగా మీకు పని చేయడానికి మా రైతుల్ని మీరు ఏంటి ట్రైనింగ్ ఇచ్చి మా దాంట్లో డిప్లొమా వాళ్ళు ఉంటే డిప్లొమా వాళ్ళకి, లేకపోతే ఇంకొకళ్ళు ఉంటే ఇంకొకళ్ళకి మీరు ఏ విధంగా అయితే చేయమంటారో ఆ విధంగా చేయడానికి ఆస్కారం కల్పిస్తూ మేము ఏంటి మీరు కలిసి ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటిది మనం ప్రతిపాదించవచ్చనమాట. ప్రతిపాదన పెడితే మనకు ముందుకు కదిలే అవకాశాలు ఉంటాయి.
అవునండి.
లేదు మనకు మనమే ముందుకు తీసుకుని వెళ్ళడానికి మన సంస్థ, మన రైతు సంఘాలను, మన రైతు కంపెనీలనే మనం ముందుకు తీసుకెళ్ళడానికి మనకంటూ మనకు శక్తియుక్తులు ఉన్నాయి, మనం చేసుకుంటాము.
అవునండి.
నేను నిన్న మొన్నటి వరకు ఏంటంటే మొత్తము ఇండియా వైడ్ ఒకటే చేద్దాము అనేసి అనుకున్నాను. అయితే ఏంటంటే అన్లిమిటెడ్ మెంబర్స్, అన్లిమిటెడ్ ప్రాఫిట్ అనేది తెద్దాము అనేసి అనుకున్నాను. కాకుండా గవర్నమెంట్ చూస్తే ఏంటి అంటే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ అంటే ఏంటి, పనికి కంఫర్టబుల్గా ఉంటుంది, పనికి కంఫర్టబుల్గా ఉండి ప్రాఫిట్ ఎక్కువగా ఉండేటట్టుగా ఉండాలి అనేది ప్రభుత్వ ఆలోచన అనేసి గ్రహించాను. గ్రహించి నేను ఇక్కడ ఒకటి రిజిస్టర్ చేస్తున్నాను. రిజిస్ట్రేషన్కి ఏంటి అంటే ఒక 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతాయి
ఓ రిజిస్ట్రేషన్ కండి.
రిజిస్ట్రేషన్కి, చార్టెడ్ అకౌంటెంట్కి ఇవ్వడానికి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మీ ఊరు ఉంది,
అవునండి.
మీ ఊర్లో అమలాపురం అనుకుందాం, లేకపోతేనేమో తాడిపత్రి అనుకుందాం, లేకపోతేనేమో శ్రీకాకుళం అనుకుందాం, లేకపోతే శ్రీకూర్మం అనుకుందాం.
అవును.
ప్రపంచానికే మొట్టమొదటి గ్రామము శ్రీకూర్మము అనేసి అన్నట్టుగా ఒక ఏంటి నానుడి ఉంది.
అవునండి.
ఎందుకు అంటే మొట్టమొదటి అవతారం కూర్మ అవతారం,
అవునండి.
అందుకని శ్రీకూర్మం అనేది మొదటి గ్రామం అనుకుంటే శ్రీకూర్మం నుంచి ఒక 10 మంది వచ్చారనుకో, అక్కడ ఏంటి అక్కడ మనము రిజిస్ట్రేషన్ చేస్తే అక్కడి నుంచి ప్రారంభించడం అవుతుంది. అట్లా అన్నమాట ఊరికే.
ఓకే.
అట్లా ఆ 10 మంది అయితే ఏంటి అంటే నేనే డబ్బులు పెట్టి నేను చేద్దాము అనేసి అనుకున్నాను. నాకు డబ్బులు ఏంటి ఎప్పటికప్పుడు నాకు ఖర్చులు అయిపోతున్నాయి, ఖర్చులు అయిపోయి దానికి కారణాలు ఉన్నాయి, అవి తర్వాత చెప్తాను నేను.
అవును.
అయితే ఏంటి అంటే నాకు ఆ ఖర్చు ఏంటంటే డబ్బులు లేవు కాబట్టి నేను అడుక్కోవాల్సి వస్తుంది. డబ్బులు ఉంటే నేను అందరికీ నేనే చేయించేవాడిని.
అవునండి.
ఈ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ 50,000 గనక అరేంజ్ చేసుకుని పంపిస్తే ఓ 10 మంది రైతులవి Aadhaar card, PAN card link అయ్యి ఉండాలి, రైతులు అయ్యి ఉండాలి. ఎక్కడైతే పని చేయించగలరో అక్కడ ఓకే, లేకపోతే నేను వచ్చైనా చేయిస్తాను.
ఓకే. ఓకే.
అంటే కావాల్సింది ఏంటి అంటే అక్కడ ఒక చిన్న పని ఉంది, అదేంటి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మనము ఏంటి మేము ఈ 10 మంది రైతులే అనేసి చెప్పి చేయించాలి, సంతకం చేయించుకోవాలి.
ఓకే. ఓకే.
ఆ సంతకం నేనే వచ్చి చేయిస్తాను ఆ మండలానికి వచ్చి.
ఓకే. 50,000 అంటే టీఏకి ప్రాజెక్ట్ పోతుంది.
ఏంటయ్యా?
50,000 అన్నారు కదండి.
అవును,
10 మంది.
సిఏకి ఛార్జెస్ అంటే ఏంటి ఒక 30,000 రూపాయల వరకు గవర్నమెంట్ ఫీజులు ఉంటాయి.
ఏంటి నేమ్ అవైలబిలిటీ ఫీజు అని ఒకటి ఉంటుంది, Registration charges, digital identification number DIN అని ఒకటి, డిజిటల్ సిగ్నేచర్ ఏంటి పెన్ డ్రైవ్ ఇస్తాడు, ఆ డిజిటల్ సిగ్నేచర్ ఛార్జెస్ ఉంటాయి. మళ్ళీ ఇంకా ఏంటి వేరే AOA MOA అని ఉంటాయి అవి. మళ్ళీ ఆ తర్వాత CA charges ఉంటాయి. ఇవన్నీ కలిపి 50,000. ఈ CA charges కాకుండా మిగతావి కనీసం అంటే 25,000 నుంచి 35,000 దాకా ఉన్నాయి.
ఇవన్నీ కలిపి.
కాబట్టి ఏంటంటే ఎవరు ఏ ఊరు నుంచి 10 మందిని ఏంటి చేసుకుని ముందుకు వచ్చి 50,000 ఏంటి తయారు చేసుకుని పంపిస్తే నేను చేస్తాను. మనము ఏంటంటే ప్రభుత్వం వెతకక ముందే మనమే వాళ్ళ కాళ్ళకు వెళ్ళి చుట్టుకుందాం.
అవునండి.
మనమే వాళ్ళ కాళ్ళకి గిరగిర చుట్టుకుంటే వాళ్ళని కదలనీయకుండా చేస్తే మనకే పని అప్పచెప్తారు.
ఓకే. అంటే ఈ మన చేత చేయించి గవర్నమెంట్ కొనుక్కుంటుంది.
వాళ్ళు వాళ్ళే కొనుక్కుంటారు, ఎట్లయినా గవర్నమెంటే కదా. ఇప్పుడు మన వాళ్ళు ఏంటి, మన మామూలు రైతులు ఉన్నారనుకుందాం, వాళ్ళు MTU 1010 లేదు ఏంటి రాశి ఇంకేదో ఉంటుంది, లావు వడ్లు ఉన్నాయి, ఆ లావు వడ్లన్నీ గవర్నమెంటే కొంటుంది.
అవునండి. ఓకే ఓకే.
ఈ లావు వడ్లన్నీ వాళ్ళు పండిస్తే మన వాళ్ళు, మన రైతులు, మన సంఘంలో ఉన్నటువంటి, మన కంపెనీలో ఉన్నటువంటి రైతులు పండిస్తే వాళ్ళు ఏంటి మనం ఇవన్నీ కలెక్ట్ చేసి వాళ్ళకి అప్పచెప్పేస్తాం.
Okay okay.
మా రైతు సంఘం నుంచి ఇంత మేము పండించాము అనేసి చెప్పేసి మనం అందించేస్తాం వాళ్ళకి. అట్లా అనమాట.
Okay okay.
అది మళ్ళీ మనం చేసుకునేది మనం చేసుకుని, మనం చేసుకునేది మనం అమ్ముకుంటాం సెంట్రలైజ్డ్గా.
మీరు ఇప్పుడు చేస్తున్నారు కదండి FBO, అది ఇది ఒకటి కాదండి,
అవును, ఇది చెయ్యొచ్చు. నేను అన్ని వైపులా చేయడానికే చేస్తున్నా.
ఒక్కొక్క అన్ని వైపులు.
అందరినీ ఇప్పుడు నువ్వు పండించిన బియ్యం ఉంది, నువ్వు పండించిన ధాన్యం ఉంది, ఏంటి నువ్వు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నావు అనుకుందాం, ఇంకొక ఆయన శ్రీకాకుళంలో ఉన్నాడు, ఇంకొక ఆయన ఏంటి అనంతపూర్లో ఉన్నాడు, ఇంకొక ఆయన చిత్తూరులో ఉన్నాడు, ఇంకొక ఆయన ఆదిలాబాద్లో ఉన్నాడు. ఇట్లా అన్ని వైపులా ఉన్నారు. వీళ్ళందరి దగ్గర నుంచి డేటా తీసుకుని నేను ఏంటి ఇప్పుడు నీ దగ్గర ఒక 10 టన్నుల బియ్యం ఉందనుకుందాం,
అవునండి.
ఇంకొక ఆయన దగ్గర 10 టన్నుల వడ్లు ఉన్నాయనుకుందాం, ఇంకొక ఆయన దగ్గర ఏంటి 3 టన్నుల కందులు ఉన్నాయనుకుందాం, ఒక ఆయన దగ్గర ఆదిలాబాద్లో పసుపు ఉందనుకుందాం. అట్లా ఈ విషయాలన్నీ నేను ఏంటంటే ఒక డేటా షీట్ అనేది తయారు చేసి నేను ఏంటి నేను ఇక్కడ తయారు చేస్తున్నటువంటి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ ఏదైతే ఉందో ఆ రైతు ఉత్పత్తిదారుల కంపెనీ నుంచి కొని హైదరాబాద్లో సప్లై చేద్దాము అనేసి ఆలోచన పెట్టుకున్నాను. ఓకే.
ఓకే అండి.
అయితే ఏంటి అంటే ఇప్పుడు మీ దగ్గరే రైతు ఉత్పత్తిదారుల కంపెనీ తయారైతే గనక మేము ఏంటి సేకరించుకోవడానికి మాకు ఏంటి ఆటో కానీ లేకపోతే లారీ కానీ లేకపోతే ఇంకొకటి కానీ వాటికి ఖర్చు ఇంత అవుతుంది అనేసి ఆ FPO నుంచి ఆ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ నుంచి మనము పెట్టి లోన్ తీసుకుని మనం కలెక్ట్ ఏంటి సేకరించుకుని మనం హైదరాబాద్ కానీ లేకపోతే కామారెడ్డి కానీ లేకపోతే విజయవాడ కానీ పంపించుకోవడానికి మనకు ఆస్కారం ఏర్పడుతుంది.
అవునండి.
అట్లా చేసుకోవచ్చు మనం. ఎవరికి రిస్క్ లేకుండా చేద్దాం అనుకున్నా కానీ కొన్ని అవకాశాలు అనేవి ఉన్నాయి. ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకోవడానికి ఏంటి మళ్ళీ నేను ఏంటి ఎక్కడికక్కడ ఏ మండలానికి ఆ మండలంలో ఏ ఒక ఊరు కనుక అయితే ఇంకా చాలా సంతోషం.
అవునండి.
ఒక ఊర్లోంచి 10 మంది వస్తే అక్కడే పని అయిపోతుంది. సంతకాలు కావాలి, ఆ సంతకాలు టకాటకా అయిపోతాయి. అందరూ ఒకేసారి కూర్చుంటారు, అందరు కూర్చోగానే సంతకాలు టకటకా అయిపోతాయి. అయిపోతే పని చకచకా సాగిపోతుంది అనేసి నేను ఏంటి ఈ ప్రపోజల్ అనేది పెట్టాను.
ఓకే, మీరు పెట్టారండి ఇది?
ఇప్పుడు నేను ఏంటి మెసేజ్ పెట్టాను, ఆ మెసేజ్ పెట్టింది
గవర్నమెంట్ నుంచి కాదండి, గవర్నమెంట్ నుంచా?
గవర్నమెంట్ నుంచి వేరే ప్లాన్ ఉంది, కాకపోతే మనము అంతకన్నా గట్టిగా పని చేయగలము కాబట్టి నేను పెట్టాను అనమాట.
ఓకే.
గవర్నమెంట్ నుంచి వాళ్ళ నెమ్మదిగా ఉంటుంది అన్నీ, వాళ్ళ ఏంటి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి కదా.
అవునండి.
మనమైతే ఒకటే ప్లాన్, ఒకటే చిన్న పనే కదా మనది, వాళ్ళది పెద్ద పనులు ఉంటాయి.
అవునండి.
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అన్నీ చెయ్యాలి, వాళ్ళు అన్నీ చేసేలోపు పని వాళ్ళని ఎతకాలి అనేసి అంటే కూడా కష్టం అవుతుంది మళ్ళీ వాళ్ళకి. ఉత్తమ రైతులు, ఆదర్శ రైతులు, చదువుకున్న రైతులు అందరినీ పిలవండి, పిలిచి అందరికీ చెప్పండి, ఫోన్లు చేసి చెప్పండి, చెప్పి పిలిపించండి, వాళ్ళతోని ఏంటి మీటింగ్ పెడదాము, వాళ్ళకి భోజనాలు పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి.
అవునండి.
అవన్నీ లేకుండా మేమే భోజనాలు పెడతాము, కలెక్టరేట్కి వచ్చి మేమే భోజనాలు పెడతాము, లేదు సెక్రటరేట్కి వచ్చి మేమే భోజనాలు పెడతాము, మాకు పని అప్ప చెప్పండి రా బాబు అనేసి మనం వెళ్తాం.
ఓకే.
అది.
ఓకే.
ఓకేనా?
ఇప్పుడు 10 మందిని రైతులను కలిసి ఏం చేయాలండి మనము?
ఏమీ లేదు, 10 మంది రైతుల కాగితాలు అనేవి నాకు పంపిస్తే నేను రిజిస్ట్రేషన్ చేయిస్తాను. నేను చెప్పిన కాగితాలు ఏంటి? ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇవి రెండు లింక్ అయ్యి ఉండాలి.
అవునండి.
ఈ రెండు, పట్టా పాస్ పుస్తకం, bank account passbook, sorry bank account statement, ఆ తర్వాత voter ID or driving licence, ఆ తర్వాత ఫోటో. ఈ 6 కాగితాలు ఏంటి సేకరించి పంపిస్తే గనక నేను రిజిస్ట్రేషన్ చేయించేసి పెడతాను. ఇప్పటికిప్పుడే చేయకపోయినా నెమ్మదిగా అయినా slow and steady wins the race అన్నట్టుగా మనం మన పని మనం చేసుకుంటూ ముందుకు తీసుకుని వెళ్ళిపోతాం.
అవునండి.
అది మనమంతా రైతు ఉత్పత్తిదారుల కంపెనీ సంఘాల సమాఖ్య కూడా తయారవ్వచ్చు. మనకు మనం మన ఇంటర్నల్గా మనం తయారు కావచ్చు, మనకు మనం పనిచేసుకోవడానికి.
అవునండి.
ఎందుకంటే ఒక దగ్గర పల్లీలు పండుతాయి, ఒక దగ్గర బియ్యం ఏంటి ఆముదం పండుతుంది.
అవునండి.
అటు ఆముదం నూనె కావాలి, ఇటు పల్లి నూనె కావాలి. మనకు మనం మాట్లాడుకుని మనం వస్తు మార్పిడి చేసుకుంటే మనకు ధర తక్కువ పడుతుంది.
అవునండి.
అంతే. ఆ విధంగా మనం చేసుకుంటే మన డబ్బు మనము ఏంటి ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాం.
అవునండి.
అట్లా.
అండి ఇప్పుడు అంటే
హలో,
బాగుంది కానీ ఇప్పుడు ఎవరు ఇది ఇవ్వరండి.
ఎవరొస్తే వాళ్ళదే. ఎవరైతే ఏంటి పెళ్లిలో భోజనాలు పెడతారు, ఎవరు ముందు వెళ్తే వాళ్ళకి అన్నం దొరుకుతుంది. ఆ తర్వాత లేట్గా వచ్చిన వాళ్ళకి ఏంటి కడగడానికి గిన్నెలు దొరుకుతాయి.
అవునండి.
అంతే.
అంటే
అవన్నీ మాట్లాడడానికి లేదు, టైం లేదు.
1B ఇవ్వాలండి, 1B అతని 1B ఇవ్వాలండి.
1B కాదు, టైటిల్ డీడ్ కానీ లేకపోతే పట్టా ఒకటి ఉంటుంది వేరేది, అది.
అండి.
సరేనా?
ఓకే అండి.
అది సంగతి. ఓకే రైట్, మరి ఉంటాను మరి.
ఓకే అండి. అలాగే.
ఫైన్.